Goa అంతర్జాతీయ చిత్రోత్సవంలో జరిగిన ఒక చిన్న వ్యాఖ్య సుడిగాలిలా మారి బాలీవుడ్ నటుడు రణ్వీర్ సింగ్ను వివాదాల మధ్యనే నిలబెట్టింది. Kantara చిత్రంలో Rishab Shetty చేసిన ఆవాహన సన్నివేశాలను ప్రశంసిస్తూ వేదికపైనే ఆ అభినయాన్ని అనుకరించి చూపించడం అనేక మందికి నచ్చలేదు. ప్రత్యేకంగా పంజూరి దైవాన్ని దయ్యంగా అభివర్ణించినట్టుగా భావించి కన్నడ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. పూజ్యమైన దైవాన్ని అవమానపరిచారని, అసభ్యంగా ప్రవర్తించారని వారు విమర్శించాయి. హిందూ జనజాగృతి సమితి అధికారిక ఫిర్యాదు కూడా చేసింది. ఈ విమర్శలు ఊపందుకుంటూ సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారిపోవడంతో Ranveer Singh వ్యక్తిగతంగా స్పందించారు. తన వ్యాఖ్యలు తప్పుగా అర్థం చేసుకున్నారని స్పష్టం చేస్తూ ఎవరి మనసును నొప్పించే ఉద్దేశం తనకు లేదని తెలిపారు. భారతదేశంలోని ప్రతి రాష్ట్రం, ప్రతి సాంప్రదాయం, ప్రతి భక్తి రూపానికి తాను గౌరవం ఇస్తానని, Rishab Shetty నటనపై ఉన్న అభిమానం వల్లనే ఆ సన్నివేశాన్ని హాస్యాత్మకంగా చూపించానని పేర్కొన్నారు. ఎవరికైనా మనస్తాపం కలిగితే హృదయపూర్వక క్షమాపణలు కోరుతున్నానని రణ్వీర్ వెల్లడించారు. రణ్వీర్ స్పందనతో వివాదం కొంత శాంతించినప్పటికీ ప్రజలు పవిత్రతను కాపాడాల్సిన అవసరాన్ని మరొకసారి గుర్తు చేసింది. భక్తి భావం, సాంప్రదాయాలకు సంబంధించిన విషయాలకు మాట్లాడే సమయంలో ప్రముఖులు మరింత జాగ్రత్తగా ఉండాలని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే Kantara చిత్రం విడుదలైనప్పటి నుంచి దేశవ్యాప్తంగా సంచలనంగా నిలిచిన సంగతి తెలిసిందే. Rishab Shetty నటనకు ప్రశంసలు దక్కగా పంజుర్లి దైవ సన్నివేశాలు భక్తులను, సినీ ప్రేమికులను అమితంగా ఆకట్టుకున్నాయి. రణ్వీర్ క్షమాపణతో ప్రస్తుతం పరిస్థితి కొంత ప్రశాంతమైనప్పటికీ భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు వివాదాలకు దారితీసే అవకాశం ఉంటుందని సినీ ప్రముఖులు మరింత బాధ్యతగా ప్రవర్తించాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.